Hi friends, welcome to Ramana Goud current affairs. ఈ వీడియోలో మనం మరో కీలకమైన అంశం పైన చర్చించుకుందాము. ఆ అంశమే రామన్ మెగాసెసే అవార్డ్స్. ఈ రామన్ మెగాసెసే అవార్డ్స్ ఏ సంవత్సరం నుండి ఇస్తున్నారు, ఎవరిస్తారు, ఎన్ని రంగాలలో ఇస్తున్నారు, ఈ అవార్డుకున్న ప్రాధాన్యత ఏమిటి, రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం ఎంతమందికి ప్రకటించడం జరిగింది, అందులో వ్యక్తులెందరూ, సంస్థలకు ఏమైనా రావడం జరిగిందా, ఈ అంశాలపైన మనం చర్చించుకుందాము. రామన్ మెగాసెసే అవార్డ్స్కు కొంత ప్రాధాన్యత ఉందని చెప్పొచ్చు. ఇవి ఇంటర్నేషనల్ అవార్డ్స్. సో మరి ఆ అవార్డ్స్ నేపథ్యం, వాటికి సంబంధించిన సమాచారం పైన ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాము. రామన్ మెగాసెసే అవార్డ్స్ యాక్చువల్ ఇందులో రామన్ మెగాసెసే అనే వ్యక్తి ఫిలిప్పీన్స్ దేశానికి పంతొమ్మిది వందల యాభై మూడు నుండి పంతొమ్మిది వందల యాభై ఏడు వరకు అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. Nineteen fifty three to nineteen fifty seven వరకు ఫిలిప్పీన్స్ అధ్యక్షునిగా పనిచేసిన రామన్ మెగాసెసే ఆయన మరణానంతరం ఫిలిప్పీన్స్ ప్రభుత్వం ఈ అవార్డుని పంతొమ్మిది వందల యాభై ఏడులో ఏర్పాటు చేయడం జరిగింది. నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో ఈ అవార్డుని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని అన్నిటికన్నా ప్రాధాన్యతమైన అంశం ఏంటంటే దీనిని ఆసియా నోబెల్ లేదా ఆసియా ఖండపు నోబెల్ లేదా Nobel Prize of Asia or Asia, Nobel Prize of Asia అని కూడా దీనిని పిలుస్తారు. సో అది ఇంపార్టెంట్, ఎందుకంటే వాస్తవానికి నోబెల్ బహుమతి అనేది మనందరికీ తెలుసు, ప్రపంచంలోనే అత్యున్నత పౌర పురస్కారం. దాన్ని స్వీడన్ దేశం ఇస్తుంది. సో అది ఐరోపా ఖండం స్వీడన్ అనేది. సో ఫిలిప్పీన్స్ అనేది ఆసియా ఖండం కాబట్టి అందుకే దీన్ని ఆసియా ఖండపు నోబెల్ అని పిలవడం జరుగుతుంది. అయితే ఈ అవార్డుని పంతొమ్మిది వందల యాభై ఏడులో ఏర్పాటు చేసినప్పటికీ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుండి ఈ అవార్డుని ప్రదానం చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక చిన్న ఆలోచించాల్సిన అంశం ఏంటంటే యాక్చువల్ ఇది నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ నుండి టూ థౌజండ్ ఎయిట్ వరకు ఈ అవార్డుని ప్రజాసేవ అంటే పబ్లిక్ సర్వీస్, అలాగే ప్రభుత్వ సేవ గవర్నమెంట్ సర్వీస్, అలాగే సామాజిక నాయకత్వం సామాజిక నాయకత్వం కమ్యూనిటీ లీడర్షిప్, అలాగే జర్నలిజం, సాహిత్యం, సృజనాత్మక కమ్యూనికేషన్, కళలు. జర్నలిజం మనకు తెలుసు, creativity and literature and arts, అలాగే శాంతి మరియు అంతర్జాతీయ అవగాహన, పీస్ అండ్ ఇంటర్నేషనల్ అండర్స్టాండింగ్, అలాగే అత్యవసర నాయకత్వం. ఇక్కడ అత్యవసర నాయకత్వాన్ని మనం ఏమంటామంటే ఇక్కడ ఎమర్జెంట్ లీడర్షిప్, అత్యవసర నాయకత్వం అనే ఈ ఆరు రంగాలలో ఈ అవార్డుని ఇచ్చేవారు. వాస్తవానికి అట్లా అనుకుంటే ప్రజాసేవ, ప్రభుత్వ సేవ, సామాజిక నాయకత్వం, జర్నలిజం, సాహిత్యం, సృజనాత్మక కమ్యూనికేషన్. యాక్చువల్లీ ప్రారంభంలో ఈ ఐదు రంగాలు ఉండే, రెండు వేల సంవత్సరం నుండి ఈ అత్యవసర నాయకత్వంలో కూడా ఈ అవార్డుని ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ఆరు రంగాలు మాత్రం రెండు వేల ఎనిమిది వరకే ఈ ఆరు రంగాలు స్పెసిఫిక్గా సిక్స్ కేటగిరీస్ అని చెప్పిండు. కానీ from two thousand nine onwards రెండు వేల తొమ్మిది నుంచి మాత్రం పర్టికులర్గా there is no specific categories. ఈ ఆరు విభాగాల్లో ఈ ప్రదానం చేసే ఈ పద్ధతిని తొలగించి జాతి, జాతీయత, మతం లేదా లింగంతో సంబంధం లేకుండా ఆసియా ఖండంలో మానవ అభివృద్ధికి సంబంధించిన అంశాలలో సమస్యలను ధైర్యంగా మరియు సృజనాత్మకంగా పరిష్కరించే వ్యక్తులకు మరియు సంస్థలకు ప్రదానం చేయడం జరుగుతుంది. There is no specific categories from two thousand nine onwards. So అది మనం ఇక్కడ కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంది. సో మరి ఒక్కసారి ఇది ఇంటర్నేషనల్ అవార్డు, ప్రపంచంలో ఆసియా ఖండంలో ఎవరికైనా ఈ అవార్డు రావచ్చు. ఒక్కసారి మరి భారతదేశం నుండి అవార్డు పొందిన మొదటి వ్యక్తి ఎవరంటే first winner from India. So ఆయననే ఆచార్య వినోబా భావే. సో ఆయన మనందరికీ తెలుసు, ఆయనను భారతదేశంలో భూదాన ఉద్యమ పితామహుడు అని కూడా పిలవడం జరుగుతుంది. భూదాన అంటే భూమిని దానం చేయడం. సో ఈయన పిలుపునందుకొని చాలామంది భూమిని దానం చేయడం జరిగింది. అందులో ముందు వ్యక్తి వెదిరే రామచందర్ రెడ్డి. ఆయన యాక్చువల్లీ ఈ ఉద్యమాన్ని ఆయన నల్గొండ జిల్లా భూదాన్ పోచంపల్లి, ఇప్పుడైతే అది యాదగి యాదాద్రి భువనగిరి జిల్లా, యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ యాక్చువల్ అది పోచంపల్లి, అక్కడ ఈ ఉద్యమాన్ని తను ప్రారంభించడం వల్ల తర్వాతి కాలంలో ఇది భూదాన్ పోచంపల్లిగా మారడం జరిగింది. సో ఈయన పిలుపునందుకుని చాలామంది భూమిని దానం చేయడం జరిగింది. ఈ ఈ ఈ దానం చేసిన ఈ భూమిని ఆయన నిరుపేదలకు పంచిపెట్టడం జరిగింది. సో అందుకోసం ఆయనను మనం ఈ దేశంలో భూదాన ఉద్యమ పితామహుడుగా పిలవడం జరుగుతుంది. ఆచార్య వినోబా భావే ఆయన గాంధీజీ యొక్క ప్రియ శిష్యుడు. సో అది ఇక్కడ మనం గమనించాలి. ఆయన is a first winner from India nineteen fifty ఎయిట్లోనే, అంటే అవార్డు ప్రారంభమైందే నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో. సో మొదటి విన్నర్ అంటే ప్రారంభించిన మొదటి సంవత్సరంలోనే భారతీయులు ఉండడం జరిగింది. ఇక మనం ఇంతకుముందు చెప్పినట్టు అత్యవసర నాయకత్వం ఎమర్జెంట్ లీడర్షిప్ విభాగం రెండు వేల సంవత్సరంలో ప్రారంభిస్తే భారతదేశం నుంచి మాత్రం రెండు వేల రెండులో మనకు సందీప్ పాండే, సామాజిక కార్యకర్త సందీప్ పాండేకు రావడం జరిగింది. ఒక్కసారి మనం లేటెస్ట్ అంటే కరెంట్ అఫైర్స్ని కూడా పరిశీలిద్దాం. రెండు వేల ఇరవై నాలుగులో ఈ అవార్డ్స్ ఎంతమందికి వచ్చింది, మనం ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. వ్యక్తి పేరేంది, ఏ దేశం, ఒక్క లైన్లో ఆయన నేపథ్యం, ఆయన ఆర్ ఆమె లేదా సంస్థ, వీటిపైన గుర్తుంచుకున్నారా. ఒకవేళ ఇండియన్స్కి వస్తే కొద్దిగా ఎక్కువ ప్రాధాన్యత ఉండేది. సో ఇండియన్స్కు రానంత మాత్రాన అవార్డు అడగడనే ఆలోచన ఏదన్నా ఉన్నా కూడా అది తప్పు ఆలోచన. మన వాళ్ళు ఉంటే కొంచెం అడగడానికి స్కోప్ ఉంది, మన ఇండియన్స్ లేకున్నప్పటికీ కూడా అడగడానికి అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఆ అవార్డుకున్న ప్రాధాన్యత అటువంటిది. సో మరి వాళ్ళని ఒకసారి మనం పరిశీలిద్దాం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను మొత్తం నలుగురు వ్యక్తులు ఒక సంస్థ, అంటే four persons one organisation. So ఆ నలుగురు వ్యక్తులు ఎవరు అనేది ఒకసారి చూస్తే ఫస్ట్ దీంట్లో Miyazaki Hayao, Japan. So మరి ఆయన ఎవరు అంటే ఇద ప్రముఖ చిత్ర దర్శకుడు. అలాగే నా ఒకటి గిబ్లీ స్టూడియో గిబ్లీ అనే దాన్ని స్థాపించడం జరిగింది. Is a co founder, అంటే కో ఫౌండర్ అంటే మనకు అర్థమైంది ఇంకొక వేరే వాళ్ళు కూడా ఉన్నారని. సో స్టూడియో గిబ్లీ, ఈ స్టూడియో గిబ్లీ సహ వ్యవస్థాపకుడు, అది ఇక్కడ మనం గమనించాలి ఆయన. ఇక సెకండ్ వ్యక్తి ఫర్వీజా ఫరాన్, తను ఇండోనేషియాకు చెందినవారు. సో తను ఏంటంటే ఆమె పర్యావరణ మరియు సామాజిక న్యాయ న్యాయవాది, అడ్వకేట్. ముఖ్యంగా ఈమె సుమాత్రా అంటే మన అందరికీ తెలుసు ఇండోనేషియా అనేది ఒక ద్వీపాలు ద్వీపాలు సో అవన్నీ మా ఐలాండ్స్ మనకు తెలుసు. అది సుమాత్రాలో ఉన్న లుసేర్ ఎకోసిస్టమ్ను కాపాడడంలో ఈమె చేస్తున్న ఆర్ చేసిన కృషికి గాను రామన్ మెగాసెసే అవార్డు కమిటీ వాళ్ళు తనను ఈ అవార్డుకు ఎంపిక చేయడం జరిగింది. నెక్స్ట్ కర్మాప్ టు షో, తను భూటాన్కి చెందిన వ్యక్తి. ఈయన మాజీ బౌద్ధ సన్యాసి, పండితుడు, సాంస్కృతిక పరిరక్షణ నిపుణుడు. సో ఆయన కూడా ప్రకటించడం జరిగింది. అలాగే డాక్టర్ గుయేన్తిన్ గోక్ పువాంగ్, తను వియత్నాంకి చెందిన వ్యక్తి. ఈమె ప్రముఖ వైద్యురాలు. ముఖ్యంగా వియత్నాం యుద్ధ సమయంలో ఈమె అందించిన కృషి ఆర్ ఎఫర్ట్కు గాను ఈ అవార్డు తను అందుకోవడం జరిగింది. సో ఇందులో నలుగురు వ్యక్తులు ఉన్నారు. ఇప్పుడు మనము సంస్థ కూడా ఉంది. ఆ సంస్థ ఏదంటే రూరల్ డాక్టర్స్ మూమెంట్. రూరల్ అంటే గ్రామీణ వైద్య బృందం లేదా గ్రామీణ వైద్య ఉద్యమం అని చెప్పొచ్చు. సో మరి ఏ దేశానికి చెందిందంటే థాయిలాండ్. అది ఇక్కడ మనం గమనించాల్సిన అవసరం ఉంది. థాయిలాండ్లో మారుమూల గ్రామాలకు వైద్య సేవలు అందించడంతో పాటు గ్రామీణ ఆరోగ్యం కోసం విప్లవాత్మక మార్పులు తెచ్చినందుకు గాను ఆ సంస్థకు ప్రకటించడం జరిగింది. ఇవన్నీ కూడా ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ముప్పై ఒకటవ తేదీన ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ఆగస్టు ముప్పై ఒకటి అనేది రామన్ మెగాసెసే జన్మదినం. సో ఆ సందర్భంగా వీరి పేర్లను ప్రకటించడం జరిగింది. వీళ్ళు మేబీ ఈ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఈ అవార్డులను అందుకోవడం జరుగుతుంది. ఏ రోజు అందుకుంటారు అనేది మనకు ప్రాధాన్యత కాదు, ఏ రోజు ప్రకటించారు, ఎవరికి ప్రకటించారు అనేది మనకు ఇంపార్టెంట్. సో మరిన్ని వీడియోస్ కోసం నా YouTube channel Ramana Goud current అఫైర్స్ను, పీడిఎఫ్ సమాచారం కోసం రమణ గౌడ్ కరెంట్ అఫైర్స్ యాప్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాను. So all the best.